తెలంగాణలో thirty first thirty first night మందు బాబులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే thirty first night December thirty first నైట్న celebrations కోసం హడావుడిలో అయితే ఉంటారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మందు బాబులకు అయితే సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. మందు బాబులకు కిక్కిచ్చే వార్త. కొత్త సంవత్సరం సందర్భంగా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా వైన్ షాపులు అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. కొత్త సంవత్సరం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం మందు బాబులకు కిక్కిచ్చే శుభవార్త చెప్పింది. అక్టోబర్ డిసెంబర్ డిసెంబర్ ముప్పై ఒకటిన తెలంగాణలో మద్యం షాపులు రాత్రి పన్నెండు గంటల వరకు తెరిచి ఉంచు ఉంచవచ్చు కానీ అంటే ఉంచుకోవచ్చని అయితే ప్రకటించిందనమాట. ఈ మేరకు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. పబ్బులు, బార్లు, రెస్టారెంట్లు అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా తెరుచుకోవచ్చని చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈవెంట్లను రాత్రి ఒంటి గంట వరకే ప్రభుత్వం పరిమితి అయితే చేసింది. అదే సమయంలో డ్రగ్స్పై ఏమో ఉక్కుపాదం కూడా మోపుతామని చెప్పింది. అయితే ప్రభుత్వం మాత్రం అటు రెస్టారెంట్లకు కావచ్చు, బార్లకు కావచ్చు, పబ్బులకు కావచ్చు రాత్రి ఒంటి గంట వరకు అనుమతి ఇచ్చారు. మిగిలిన వైన్ షాపులు అన్నిటి కూడా పన్నెండు గంటల వరకు టైం అయితే ఇచ్చారు. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో డిసెంబర్ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి సెలబ్రేషన్స్కి అయితే ప్రభుత్వం సహకరిస్తుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.